బగలాముఖి పరాంబికాయే నమో నమః. శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో శ్రావణ మాసం ప్రారంభం నుండి ప్రతిరోజు కూడా అమ్మవారి దీక్షా కార్యక్రమం ప్రారంభం చేశాము. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఎంతో కొంతమంది అమ్మవారి దీక్షలు స్వీకరిస్తున్నారు. అవి ఆగస్టు 22వ తారీఖు పూర్ణాహుతితో పూర్తవుతుంది. ఆగస్టు 22కి తక్కువలో తక్కువ 11 రోజులకి కన్నా 16 లేకపోతే 21 ఆ విధంగా పూర్తయ్యే విధంగా మీరు ఆలోచన చేసుకొని తప్పనిసరిగా అమ్మవారి దీక్షలు స్వీకరించి ఈ అమ్మవారి కార్యక్రమంలో పాల్గొనండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా సమస్య లేని వాళ్ళంటే ఎవరు ఉండరు. మనం అమ్మవారి దగ్గర ఎందుకు వస్తున్నాం? మన కష్టం చెప్పుకోవడానికి వస్తున్నాం. కష్టం ఎవరు చెప్పుకుంటాం? తల్లికే చెప్పుకుంటాం మొట్టమొదటి. ఆ కష్టాన్ని చూచి ఆవిడ మనకి ఏమి చెయ్యాలో నిర్ణయం చేస్తుంది. అది అటువంటి కార్యక్రమాలకి ఈ దీక్ష చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పూజలు, ఎన్నో అర్చనలు, ఎన్నో హోమాలు చేసుకునే ఆ ఫలితం కంటే ఈ బగళాముఖి దీక్షలో తప్పనిసరిగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నా ప్రగాఢ విశ్వాసం అది. ఎందుకంటే ఎన్నో ఎన్నో చూస్తున్నాం, ఆలయంలో ఎన్నో సమస్యలు అతి సునాయాసంగా పరిష్కరింపబడ్డాయి. అందుకే తొలిమెట్టుగా ఈ దీక్షా కార్యక్రమం చాలా చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ దీక్షా కార్యక్రమాన్ని స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నా. జయ హో మాత, జయ హో జయ హో.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
మమ దీక్ష ప్రారంభ శుభసమయే సకల దేవత అనుగ్రహ సిద్ధిరస్తు ఇతి అనుగృహంతు.
మమ దీక్ష ప్రారంభ శుభసమయే సకల దేవత అనుగ్రహ సిద్ధిరస్తు ఇతి అనుగృహ్ణంతు.
దీక్షాధారణ చేసే సమయంలో దేవీ వామేన శత్రూన్ పరిపీడయంతీం గదాభిఘాతేన చ దక్షిణేన పీతాంబరాఢ్యాం ద్విభుజాం నమామి.